రెండవ రోజు ఓటింగ్లో nikhil అయితే దూకుడుగా తన ఓటింగ్ జరుగుతుంది. మరి గౌతమ్ విన్నర్ అవకాశాన్ని దూరం చేసుకుంటున్నాడు అనేది సెకండ్ పాయింట్గా. మూడో పాయింట్ చూసేసరికి నబిల్ ఓటింగ్ ఊపందుకుంది అనేది థర్డ్ పాయింట్. ఫోర్త్ పాయింట్ వచ్చేసరికల్లా డబుల్ ఎలిమినేషన్ ఉంటుంది ఈ వారం అనేది. ఈ నాలుగు పాయింట్స్ మీద మనం క్లియర్గా మాట్లాడుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు ప్లీజ్ లైక్ చేయండి, మీ ఒపీనియన్ని వీడియో చూసిన తర్వాత కామెంట్ చేయండి. ఇక ఫస్ట్ పాయింట్గా ఉన్నటువంటి రెండవ రోజు ఊపు దూకుడు మీద ఉన్న nikhil ఓటింగ్ అనేది మనం పెట్టుకున్నాం ఫస్ట్ పాయింట్గా. ఆ పాయింట్ కనుక మనం చెక్ చేసినట్లయితే ఒకసారిగా nikhil ఓటింగ్ ఏమైనా తగ్గుతుందేమో ఫస్ట్ రోజు నిన్న మార్నింగ్ కొంత వన్ పర్సంటేజ్ అలా నేను అబ్జర్వ్ చేసిన కాడికైతే ఒక ఎక్కువ సైట్లే చూస్తాం. మ్యాక్సిమం ఒక ఫిఫ్టీ సైట్స్ కనుక యూట్యూబ్లో కొన్ని, ఇన్స్టాగ్రామ్లో కొన్ని, ఇలా ప్రైవేట్ సైట్స్ కొన్ని కనుక చూసి చెక్ చేసుకుని యావరేజ్గా చూసినట్లయితే nikhil ఓటింగ్ నిన్న మార్నింగ్ నుంచి కనుక నిన్న ఈవినింగ్ వరకు చెక్ చేసుకున్నట్లయితే ఒక వన్ పర్సెంట్ అయితే తగ్గినట్టు అనిపించింది. కానీ ఈ రోజు మార్నింగ్ ఇంతకుముందు టెన్ ఓ క్లాక్ వరకు వరకు అవే సైట్స్ని మరొకసారి చెక్ చేసుకోవడం జరిగింది. చెక్ చేసినట్లయితే nikhil ఓటింగ్ ఒక టూ పర్సెంట్ పెరిగింది. ఏంది ఈ డిఫరెన్స్ ఏందా అర్థ ఏంది ఏం సంగతి, ఎందుకు అసలు nikhil ఓటింగ్ nikhil ఓటింగ్ కొద్ది గొప్ప యష్మి Prerana పృథ్వీకి ఏమైనా ట్రాన్స్ఫర్ అవుతుందేమోలే, దానివల్ల కొద్దిగా వన్ పర్సెంట్ అలా తగ్గుతుంది స్లైట్గానే అనుకున్నాం. కానీ నిన్న జరిగినటువంటి ఇన్సిడెంట్స్ వల్ల కొన్ని కొన్ని సంఘటనలు, నిన్న మెగా చీఫ్ కంటెండర్షిప్ టాస్క్లో పృథ్వీ అకారణంగా అనవసరంగా ఆల్రెడీ దొరికిపోయారు గ్రూప్ గేమ్ అని మొన్న వచ్చి ఎలిమినేషన్ చేసిన వాళ్ళందరూ కూడా క్లియర్ కట్గా కుండ బద్దలు కొట్టి మరీ చెప్పారు. అప్పుడు ఆ అంటే పృథ్వీలో మైనస్ ఏంటంటే ఎవరైనా పృథ్వీకి తెలిసింది ఒక్కటే, అగ్రెషన్ అగ్రెషన్ అగ్రెషన్, అగ్రెషన్గా మీది కూరుకోవడం, మీదికి పోవడం, మీదికి పోవడం, చెప్పు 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 అని మీది కూరకడం తప్పితే ఇంక ఏమీ లేదు. ఎక్కడ ఎక్కడ చేసిన చెప్పు, ఎక్కడ చేసిన చెప్పు అని ఇంక ఇది ఒక్క మాట తప్పితే ఇంక వేరేది రాదు పృథ్వీ నోట్ల నుంచి. ఇది ఆయనని కొంప ముంచుతుంది, తీసుకుపోయి పాతాళాన అడిగి తొక్కి పెట్టే పరిస్థితి అయితే తెచ్చుకుండు. నిన్న అనవసరంగా అక్కడ అర్థమైపోయింది. నిన్న ఆడిన దాంట్లో కూడా గ్రూప్ సపోర్ట్ చేసుకున్నారు, గ్రూప్ గేమ్ అనాల్సిన అవసరం లేదులే, లాస్ట్ అవకాశం కాబట్టి వీళ్ళకి అవకాశం దక్కలేదు, ఇద్దాం ఒక అవకాశం ఇచ్చుకుర్రు. నిన్న ఇచ్చిన దాని వరకు అయితే ఓకే యాక్సెప్ట్ చేసుకోవచ్చు, ఫైనల్ ఛాన్స్ కాబట్టి సరే గ్రూప్ అనుకో, ఇంకేమని అనుకో, ఫ్రెండ్స్ అనుకో, అది ఇచ్చారు. నిన్నటిది పక్కన పెట్టేస్తే నిన్న గౌతమ్ అక్కడ ఇస్తూ మీరు ఆయన చెప్పిన పాయింట్ ఏంటంటే, నేను rohiniకి ఇవ్వాలనుకుంటున్నా, ఎందుకంటే మొన్నొచ్చి మిమ్మల్ని ఎలిమినేట్ చేసిన వాళ్ళందరూ కూడా వైల్డ్ కార్డ్ ఎంట్రీస్గా వచ్చినట్టు మమ్మల్ని టార్గెట్ చేశారు అనే విధంగా ఆయన చెప్తూ, ప్లస్ మేము వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ వచ్చామంటే అది మా తప్పు కదరా నాయన, వాళ్ళు bigg boss వాళ్ళు స్టార్టింగ్ నుంచి పెడితే స్టార్టింగే వచ్చేవాళ్ళం. మేము ఫైవ్ వీక్స్ తర్వాత రావడం వల్ల కూడా ఆడియన్స్కి మాకు కనెక్షన్ తగ్గిపోయింది. ఫస్ట్ ఉన్నటువంటి ఆ ఫైవ్ వీక్స్లో మీకు ఆల్మోస్ట్ కనెక్షన్ పెరిగిపోయింది. మేము ఫైవ్ వీక్స్ తర్వాత వచ్చినాం కాబట్టి మమ్మల్ని ఓన్ చేసుకోవాలనుకుంటే మేము ఇంకా ఏదో కొత్తగా చేసి చూపిస్తే కానీ వాళ్ళు మమ్మల్ని ఓన్ చేసుకోరు. అలాంటి సిచ్యువేషన్ మాది. అలాంటి సిచ్యువేషన్లో ఆడియన్స్కి మాకు ఒక ఫైవ్ వీక్స్ కనెక్షన్ తగ్గిపోయినట్టే ఆల్మోస్ట్. ఆ ఆ ఫైవ్ వీక్స్ కన కనెక్షన్ కూడా డామినేట్ చేస్తూ మేము ఏదో చేస్తే కానీ వాళ్ళ కనెక్షన్ మాకు దొరకదు. అలాంటి సిచ్యువేషన్లో ఉంటే వైల్డ్ కార్డ్స్గా మీరు వచ్చేసి గంప గుప్తగా వైల్డ్ కార్డ్స్ని డామినేట్ చేయాలి, వైల్డ్ కార్డ్స్ని పంపించాలి అనడం మాకు నచ్చలేదు అనే విధంగా ఆయన చెప్పుకుండు, ఆయన వర్షన్ ఆయన చెప్పుకుండు, ఈయన ఊ చెప్పుకుండు అన్ని చోట్ల దొరికిపోయారు. ఎక్కువగా పృథ్వీనే మనం గ్రూప్గా ఉండాలి, మన దాంట్లో ఎవరిని చేసుకోవద్దు, అవతల చేయాలి, అవతల చేయాలి, అవతల చేయాలి, ఎప్పుడు చూసినా ఇదే మాట చెప్తుండేది అనమాట. అది మీకు కూడా తెలుసు బా పృథ్వీ ఏ రేంజ్లో చెప్పాడు. అది అయిపోయింది, దొరికిపోయినాం, సరేలే సైలెంట్గా ఉంటే అయిపోతుంది. వచ్చేసి ఏడా చేసినాం, మేము ఎక్కడ చేసినాం, మేము ఏం చేసినాం చెప్పి ఒక్కడు చూపి మేము గ్రూప్గా అయినట్టుగా అంటాడు. ఆడిన మొత్తం గేమ్ మొత్తం గ్రూపే నీది, ఏడుంది నీది ఇండివిజువల్గా అసలు గేము నీది ఎక్కడా లేదు. చివరికి విష్ణుప్రియతో ఆడిన గేమ్లో కూడా నువ్వు ఆడ కూడా విష్ణుప్రియని ఆమె నత్తి బుర్ర అనవో ఏమనవో ఆమెను కూడా ఎగతాళి చేసినట్టు చేసేసి ఒక ఫ్రాడ్ గేమ్ ఫౌల్ గేమ్ ఆడి, ప్రతి దాంట్లో ఫౌల్ గేమ్ ఉంటుంది నీది, ఫ్రాడ్ గేమ్ ఉంటుంది. అలా ఆడి నువ్వు విష్ణుప్రియ మీద కూడా గెలవలేకపోయినటువంటి పరిస్థితి నీది. అక్కడ కూడా ఫ్రాడ్ గేమ్ ఆడి ఫౌల్ గేమ్ ఆడి నువ్వు ఆడ గెలిచినావు. అలాంటి సిచ్యువేషన్లో నువ్వు వచ్చి నేను ఆడి ఆడినా ఏడి ఆడినా అంటే నువ్వు ఆడిన ప్రతి ఒక్కటే నీకు తెలిసింది, అగ్రెషన్గా ముందు ఉరుకుతావు తప్పితే అంతకుమించి నీకు ఏమీ తెలియదు. నిల్లు నిల్లు పాయింట్ నీ పరిస్థితి. అలాంటి సిచ్యువేషన్లో ఉన్న నువ్వు మూసుకొని కూర్చోవాలి, అసలు దాని గురించి మాట్లాడొద్దు. ఏమో సర్లే అంటానులే, సరే మూసుకొని కూర్చుంటే బెటరు, నామినేషన్లో ఉన్న డేంజర్ జోన్లో ఉంటాయి ఈ వీకు అనేది నీ బుర్రకు అర్థమై ఉంటే బాగుండేది. మీ అమ్మ వచ్చి చెప్పింది, నీ తమ్ముడు వచ్చి చెప్పిండు, మీ ఇంకొక అమ్మాయి ఎవరు వచ్చిర్రు ఆ అమ్మాయి చెప్పింది, ఎంతమంది చెప్పిర్రు, వచ్చిన వాళ్ళల్లా చెప్తున్నారు, వాళ్ళందరూ చెప్తే నీకు అర్థం కాలే, ఏం అర్థమవుతుంది? విని జా సరేలేరా నాయన మూసుకొని కూర్చుందాం కొద్దిసేపు, సెట్ అయిపోతుంది, కాస్త తగ్గినట్టు ఉంటుంది అంటే అది లేదు. పోయి మీది మీదికి మీ ఎంత దారుణం అంటే మీది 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 మీదికి పోతాడు. పాపం గౌతమ్ కూడా ముందుకు వస్తాడేమో అని అనిపించింది, కానీ ఆయన ఎందుకో వెనక్కి తగ్గి వెనక్కి తగ్గి పక్కకి వెళ్ళిపోయాడు. అంత దారుణంగా మీది మీదికి అమ్మ వీనితోటి ఎందుకు రా అనుకుండో ఏమో కానీ పక్కకి తగ్గిండు. మాటల్లో కావచ్చు ఎక్కడ కూడా అంత వల్గర్గా ఒక వీధి రౌడి ఆకు రౌడి కంటే దారుణంగా బిహేవ్ చేస్తుండు పృథ్వీ. దాని కారణంగా అనుకుంటా నిన్నటి వరకు ఆడ Nikhil ఓటింగ్ వన్ పర్సెంట్ తగ్గుతూ వచ్చింది. అంటే మేబీ ఇవాళ చూస్తే మార్నింగ్ వరకల్లా, నైట్ నుంచి ఇప్పటి వరకు చూస్తే ఆ ఓటింగ్ అంటే నిన్న నైట్ కంటే నిన్న నైట్ ట్వెల్వ్ తర్వాత వేసే ఓట్స్ అన్ని ఈ రోజు కౌంట్ అవుతాయి. ఈ రోజు పడాల్సిన ఓట్లు మొత్తం కూడా ఎవరైతే కొంతమంది Nikhil నిఖిల్కి వేస్తూ పృథ్వీ మీద సానుభూతితోటి కొంతమంది ఇటు పృథ్వీకి కూడా వేద్దాం అంటే మిస్డ్ కాల్ నిఖిల్కి ఇద్దాం, డిస్నీ ప్లస్ హాట్ స్టార్లో ఓటింగ్ ఇటు పృథ్వీకి వేద్దాం, ఏదో ఒకటి ఒకరు అటు ఒకరు ఇటు, ఈ విధంగా అనుకున్న వాళ్ళు కూడా ఈ రోజు నాకు తెలిసి పృథ్వీకి గుద్దలేదు అనుకుంటా. ఈడేంద్ర అయ్యమ్మ పిచ్చి పిచ్చి చేస్తున్నా అనుకున్నారు ఏమో కానీ మొత్తానికి వాళ్ళు గుద్దలేదు. గుద్దకపోవడం కారణంగా నిన్న కొంచెం బెటర్ పొజిషన్లా ఉండురా Prithvi, okay Prithvi no no problem, danger zone నుంచి తప్పుకున్నట్టే. సింగిల్ ఎలిమినేషన్ కనుక ఉన్నట్టయితే పృథ్వీకి ఏం కాదు, యష్మి వెళ్ళిపోతుందని అనుకున్నాం నిన్నటి వరకు. కానీ నిన్న జరిగిన సంఘటన చూస్తే ఒక్కసారిగా మార్చేసింది. నిఖిల్కి సంబంధించిన వాళ్ళందరూ కూడా నిఖిల్కే గంపగుత్తగా గుద్దినట్టున్నారు. Nikhil పర్సంటేజ్ చూస్తే ఇవాళ నిన్న థర్టీ సిక్స్ ఉన్నది యావరేజ్గా తీసుకుంటే ఇవాళ థర్టీ ఎయిట్ ప్లస్ ఉన్నది Nikhil ఓటింగ్, ఆయన పెరిగింది, ఆయన దగ్గర. ఇటు చూస్తే పృథ్వీకి నిన్నటి వరకు ఫోర్టీన్ ఫిఫ్టీన్ పర్సెంటేజ్ ఉన్నటువంటి పృథ్వీ ఇవాళ ఒక్కసారిగా నైన్ పర్సెంట్ కింద పడ్డాడు. కింద ఉన్నటువంటి యష్మి పెరిగి ఆమె థర్టీన్ పర్సెంట్లో ఆమె కొనసాగుతుంది, ఎయిటీన్ పర్సెంట్ తోటి Prerana కొనసాగుతుంది. ఇక ఆ విధంగా ఇక పృథ్వీ ఈయన నిఖిల్ది ఇక మీరు ఆపాల్సిన దూకుడు అంటే దూకుడు కాదు, మామూలు కాదు, రెచ్చిపోతుడు మామూలుగా ఉన్నట్లే. అదేవిధంగా నిన్నటి వరకు కొంత యావరేజ్గా కొట్టుమిట్టాడుతున్నటువంటి ఇరవై ఇరవై ఒకటి సెకండ్ ప్లేస్లో ఉన్నటువంటి నబిల్ ఓటింగ్ కూడా కొంత మెరుగై ఇవాళ అయితే twenty three twenty four percentage వరకు అయితే నబిల్ ఓటింగ్ కూడా ముందుకు వెళ్ళింది. మెయిన్ కారణం Nikhil ఇక ఫిక్స్ అయిపోయినట్టు ఆల్మోస్ట్ ఆయన విన్నర్ రేస్ రేస్లో ఉన్నాడు. ఇక అది క్లియర్ కట్గా అయితే అర్థమైపోయింది. లాస్ట్ వీక్లో ఖచ్చితంగా ఎలిమినేషన్లోకి నామినేషన్లోకి రావడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. గౌతమ్కి ఈడ దెబ్బ పడ్డదనే క్లియర్గా చెప్పుకోవాలి. ఒకవేళ సోనియా ఇలాంటి వాళ్ళు వచ్చేసి గౌతమ్ని టచ్ చేయకుండా యువతల వీళ్ళని మాత్రం టచ్ చేయడానికి కారణం మెయిన్ కారణంగా చెప్పుకోవాల్సింది కూడా నిజంగా చాలా తెలివిగా ప్రవర్తించారేమో వీళ్ళు. గౌతమ్ వీళ్ళని వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ని ఒక్కరు కూడా టచ్ చేయలే. టచ్ చేయకపోవడం కారణం వీళ్ళని నామినేషన్లోకి తీసుకురాకపోవడమే బెటర్ అనుకున్నారేమో. కానీ మొత్తానికి గౌతమ్ విషయంలో అయితే ఇది హండ్రెడ్ పర్సెంట్ మైనస్. విష్ణుప్రియ విష్ణుప్రియ కూడా విపరీతంగా ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది కాబట్టి ఆమెకు కూడా మైనస్. టాప్ ఫైవ్లోకి వస్తారేమో గౌతమ్ విష్ణుప్రియ, కానీ ఇక్కడ విన్నర్ రేస్లో ఉండడం అనేది కొంత మైనస్ అని అనుకోవచ్చు. అట్లీస్ట్ నెక్స్ట్ వీక్ అయినా సరే వీళ్ళు నామినేషన్లోకి వస్తే కొంతవరకు విష్ణుప్రియ గౌతమ్ కూడా విన్నర్ రేస్లో ఉండడానికి అవకాశం ఉంది. విన్నర్ రేస్ నుంచి తప్పుకున్నాడు ఆల్మోస్ట్ Nikhil కన్ఫర్మ్ చేసుకుంటున్నాడు, ఆయన ప్రతి వీకు ఉంటున్నాడు. ప్లస్ ఇట్లా పృథ్వీ గినక కొంచెం నెగిటివ్ చేయడం అలాంటి వాటి వల్ల కూడా కొంతమంది పృథ్వీ సైడ్ ఉన్న వాళ్ళు కూడా Nikhil సైడ్ వెళ్ళిపోతున్నారు అనమాట. దాని కారణంగా నిఖిల్కి విపరీతంగా ఓటింగ్ నడుస్తుంది. కాబట్టి Nikhil విన్నర్ అవ్వడానికి ninety nine point nine percent అయితే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. ఇక గౌతమ్ మేబీ నెక్స్ట్ వీక్ అతను నామినేషన్లోకి వస్తేనే అతని అసలు ఏం సంగతి, గౌతమ్ ఎక్కడున్నాడు అనేది అయితే అర్థమవుతుంది. అదేవిధంగా నబీల్ విషయానికి వచ్చేసరికల్లా నబీల్ ఓటింగ్ నిన్నటి వరకు ట్వంటీ ట్వంటీ వన్ పర్సెంటేజ్ ఉన్నటువంటి నబీల్ ఓటింగ్ ఇవాళ twenty three twenty four maximum twenty four వరకు అయితే ఆయన ఓటింగ్ కొంత పెరిగింది. కానీ విన్నర్ అయ్యే అంత ఛాన్సెస్ అయితే కొంచెం తక్కువగానే ఉన్నాయి. మరి చూడాలి, ఎందుకంటే కనెక్షన్ తగ్గించుకున్నాడు నబీల్ మధ్యలో కొన్ని వారాలు ఆయన నామినేషన్లో రాకపోవడం వల్ల. మేబీ నెక్స్ట్ వీక్ కూడా నామినేషన్లో ఉంటే మేబీ ఛాన్సెస్ అయితే ఉండడానికి అవకాశం ఉన్నది. ఇది ఓటింగ్ సరళికి సంబంధించినటువంటి అప్డేటు. మొత్తానికి నాలుగు పాయింట్స్ అయితే డబుల్ ఎలిమినేషన్ ఉండడానికి కూడా ఫోర్త్ ఆప్షన్గా మనం డబుల్ ఎలిమినేషన్ పెట్టాం. డబుల్ ఎలిమినేషన్ ఉండడానికి కూడా ఎక్కువ వందకు వంద శాతం డబుల్ ఎలిమినేషన్ ఉండే అవకాశం ఉంది. ఎందుకు చెప్తున్నామంటే లాస్ట్ మెగా చీఫ్ ఇది జరుగుతున్నది అంటే నెక్స్ట్ వీక్ అంటే bigg boss వాళ్ళు మేబీ వన్ టూ వీక్స్ పెంచుతారేమో అని అనుకున్నారు. కానీ వన్ టూ వీక్స్ కాదుగా, టూ వీక్స్ కాదుగా వన్ వీక్ పెట్టే పెంచే అవకాశం కూడా లేదు. ఎందుకంటే వాళ్ళు మెగా చీఫ్ని కట్ చేశారంటే ఇక ఆల్మోస్ట్ పదిహేను వారాలకే వాళ్ళు ఫిక్స్ అయిపోయారు. కాబట్టి ఈ వారం డబల్ ఎలిమినేషన్ కనుక ఉన్నట్లయితే హండ్రెడ్ పర్సెంట్ సర్దుకొని వెళ్ళిపోవాల్సింది. పృథ్వీ నెంబర్ వన్ ప్లేస్లో నేను బయటికి వెళ్ళిపోతానే పోరాపోటీగా యష్మితోటైతే పోటీ పడుతున్నట్టు ఉంది ఆయన బిహేవియర్ లోపల చూసినట్టయితే. ఉన్నంతసేపు బాగానే పర్వాలేదురా పర్వాలేదు జెన్యున్గా ఉంటుండేమో అనిపిస్తుంది ఒక్కోసారి. ఒక్కోసారి చూస్తే కథం ఇక అది మరి ఏమైనా పూనకం వస్తుందో ఏదో కానీ మొత్తానికి అలా రెచ్చిపోయి మీ మీదకి పోయి ఆఖరి రౌడి కంటే దారుణంగా మీదికి వెళ్ళి చేస్తాడు. ఆ బిహేవియర్ వరస్ట్ అంటే worst worst of the worst అనిపిస్తుంది. ఆయనని అభిమానించే అభిమానులు కూడా సిగ్గుపడే విధంగా ఉంటుంది. అది ఆ రేంజ్లో చేసుకుంటున్నాడు. అనవసరం ఎందుకు రా ఇట్లా చేస్తుండు ఈ దరిద్రుడు అని అనుకుంటారు ఖచ్చితంగా వాళ్ళు. వీడికి ఏమోలే మనం ఓటేస్తున్నాం పర్వాలేదులే అనిపిస్తే వీడు వచ్చేసరికి ఇట్లా చేస్తున్నాడు. ఇంకా నిన్న కొత్త స్ట్రాటజీ ఏం తీసుకొచ్చాడంటే విష్ణు నా ప్రియారిటీ అని చెప్పాను. ఒక్కసారిగా షాక్ తిన్నాం. అవతల చూసిన విష్ణుప్రియ కూడా షాక్ అయింది, ఈడేంట్రా ఇన్ని రోజులు ఒక్కసారిగా ఈ మాట అనేది అని అనుకుంటారు ఎవరైనా అనుకుంటారు. ఇన్ని రోజులు ఏం లేదు అసలు నీకు నాకు సంబంధమే లేదు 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 జస్ట్ ఏదో ఫ్రెండ్ అంతే, ఆమె పిలుస్తుంటే నేను ఆమె ఆమె వచ్చి నా చుట్టూ తిరుగుతుంది తప్పితే నేను వెళ్ళడం లేదు అన్నోటోడు నిన్న ఒక్కసారిగా సడన్గా వచ్చేసి అసలు ఆ సందర్భం లేదు ఏం లేదు. వాళ్ళు వేరే వాళ్ళు వాళ్ళ డిస్కషన్ ఏదో నడుస్తుంది, వాళ్ళు మా వాళ్ళకి జరిగిన ఇన్సిడెంట్స్ని వాళ్ళు క్లారిఫై చేసుకుంటూ వెళ్తున్నారు. ఈయనకు సంబంధం లేదు పోయి విష్ణుప్రియ నా ప్రియారిటీ, విష్ణుప్రియ నీ ప్రియారిటీ అయితే పోయి విష్ణుప్రియకి చెప్పాడు ఆయన ఇంతమందిలో ఎందుకు చెప్తున్నావు. కానీ ఏదో ఆడియన్స్ బయటకు చెప్పాలి, విష్ణుప్రియ ఆడియన్స్ ఎవరైనా ఓటింగ్ చేస్తారు ఏదో మొత్తానికి అయితే మంచి స్ట్రాటజీ తోటి అయితే పృథ్వీ ముందుకు అడుగులు వేస్తుండు. కానీ వెయ్యి ఓకే నో ప్రాబ్లం, కానీ ఈ అగ్రెసివ్నెస్ నువ్వు ఆల్రెడీ నువ్వు చేసిన తప్పులన్నీ తెలుసు, మళ్ళీ వాటిని నీకు నువ్వే తోముకొని బయటికి వేసి నన్ను బయటికి పంపిరి నన్ను బయటికి పంపిరి అన్నట్టు ఉందన్నమాట. అది పృథ్వీ డబుల్ ఎలిమినేషన్ ఆల్మోస్ట్ ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఉంటే కనుక పృథ్వీ అండ్ యష్మి ఇద్దరు వెళ్ళిపోతారు. సింగిల్ ఎలిమినేషన్ ఉంటే మాత్రం ఇప్పుడున్న ఓటింగ్ సర్లే వాళ్ళ బిహేవియర్ ఎలా ఉన్నా దాన్ని బట్టి చూస్తే మాత్రం ఇదే అర్థమవుతుంది. యష్మి చాలా బెటర్ అనుకోవాలి. యష్మి Prerana నిజంగా యష్మి Prerana Prerana కూడా కొద్దిగా అటు ఇటుగా ఉంది, కానీ యష్మి nikhil ఆడియన్స్ బయట వాళ్ళు ఎలాంటి ఇన్పుట్స్ వస్తున్నాయి ఏంది అనేది దాన్ని బట్టి వాళ్ళు చాలా క్లియర్గా వాళ్ళు మార్చుకోవడానికి ప్రయత్నిస్తారు మ్యాక్సిమం. ఇక అవతల లేదని చెప్పిరంటే ఏ లేదు నేను అమ్మ నేను లేదు నేను వినా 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 ఇట్లా చేయరు వాళ్ళు. చెప్తే సరే మేబీ విందాం, అసలు ఫస్ట్ వాళ్ళు చెప్పింది విందాం, ఒకసారి డీకోడ్ చేసుకుందాం, మనం చేసింది ఎంతవరకు రైట్ రాంగ్ చేసుకుందామని వాళ్ళని ఎక్కువగా అపోజ్ చేయరు. ఓకే సరే తీసుకుంటా, తీసుకొని ఏదైనా ప్రాబ్లం ఏదైనా మిస్టేక్స్ ఉంటే వాటిని సరి చేసుకుంటా అనే విధంగా వాళ్ళు వెళ్తారు. యువతల నాది ఏదైనా మిస్టేక్ ఉన్నా తీసుకుంటా, లేకపోయినా సరే ఓహో వాళ్ళు రాంగ్ చేశారా అని చెప్పుకుంటా అనే విధంగా ఉంటుంది తప్పితే పృథ్వీది ఉండదు. ఈయన చేసింది వందకి వంద తప్పులు ఉన్నా సరే లేదు నేను అసలు ఒక్క తప్పు కూడా చేయలేదు, సూపి సూపి అది అసలు తప్పే కాదు అంటాడు. అది నువ్వు తప్పే చేసినావు అంటే అసలు తప్పే కాదు అది తప్పే కాదు అన్నట్టుగా మీదికి వెళ్ళిపోయి చేస్తాడు. అది పెద్ద వరస్ట్ మైనస్ అయితే పృథ్వీకి అని. పృథ్వీ అసలు ఈ వీక్ కనుక సేవ్ అయితే టాప్ టాప్ అది విన్నర్ రేస్ దాకా ఉరుకుతాడేమో అనిపించింది, అంటే కొంత బెటర్ అవుతాడేమో అనిపించింది. కానీ లేదు భయ్యా, నిన్నటితో అర్థమైపోయింది. ఇక ఆయన అసలు లేదు, వాళ్ళ అమ్మ చెప్పినా లేదు, తమ్ముడు చెప్పినా లేదు, ఆ అమ్మాయి ఎవరు వచ్చింది ఆ అమ్మాయి చెప్పినా లేదు, ఎవరు చెప్పినా ఏం లేదు, వన్ మ్యాన్ ఆర్మీ ఒకటే ఆయన దృష్టి పెట్టుకుంటూ విష్ణుప్రియని పట్టుకుంటే చాలరా భయ్య ఇక నేను సెట్ అయిపోతా అనేది మాత్రం క్లియర్ కట్గా బాగా అర్థమైతే చేసుకున్నాడు అని నాకు అనిపించింది. నిన్న వచ్చి విష్ణుప్రియ నా ప్రియారిటీ అనగా అనిపించింది, ఓహో మొత్తానికి చేంజ్ అయిపోయాడు, ఇక విష్ణుప్రియతోటే ఉండాలనుకుంటున్నాడు, ప్రస్తుతానికైతే ఉండాలనుకుంటున్నాడు. మరి ఇక తర్వాత ఎలా ఉంటుందో ఏందనేది మనకు తెలియదు. కానీ ఇది పరిస్థితి. మరి మీ ఒపీనియన్ కూడా కామెంట్ చేయండి, దాన్ని బట్టి చూద్దాం ఏంటి పరిస్థితి అనేది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరికొన్ని అప్డేట్స్తో మరో వీడియోతో మీ ముందుకు వస్తా. Thank you.